పనికెళ్ళిరా వాడు రమ్మంటే చూడు, వాడు డ్యాన్స్ నందుకో ఆపరా. అందరికి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. పోయిందిలే కానీ సుబ్బు
కొంచెం దూరం నుంచి
దూరం నుంచి దిలే మాటలు వినపచ్చాలే, మైక్ ఎక్కలే.
Hi friends, welcome to Subbu allagadda. అందరికీ గుడ్ మార్నింగ్ అబ్బా. ముందుగా ఏంటంటే ఈరోజు అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అందరు బాగా సెలబ్రేషన్ చేస్తున్నారా, చేశారా? చూడండి అబ్బా, ఈరోజు నేను మాత్రం బాగా రెడీ అయినా, మా నందు కూడా బాగా రెడీ అయినాడు, ఈయన కూడా బాగా రెడీ అయినాడు.
నా కొడుకు కూడా బాగానే రెడీ అయినాడులే.
ఒకరవ కొంచెం కొంచెం
ఒక్కరమైనా లేదు లేండి, నా మొన్న ట్రయల్స్ కింద పడతాడే పిల్లోడు, బాగా నీట్గా రెడీ అయినాడు.
ఇడిచేవాడిని అట ఆడుకుంటుందనే.
వాడు వాడు పోవడం మట్టిలోకి పోతాడు. ఓకే ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అలాగే హ్యాపీ దివాళీ.
నమస్తే.
ఆపావది.
నాకు గమ్ముగుండి నాకు కోపం వస్తుంది మీద. మొగుడికి ఏం తక్కువ పడతావు కూడా తెలియకుండా తీసుకొచ్చినావు నాకు.
అంటే ఇది బాగుంది, నీ నా సైజు నీకు వెళ్తే తీసుకుని కలర్ అది బాగుంది, అది తీసుకో అన్నీ.
అవు అవు సెలక్షన్ సెలక్షన్ చేసింది నువ్వే కదా, చూసుకోవాలి కదా.
సైజ్ సైజ్ ఓకే ఫ్రెండ్స్, మనం కలర్ చూసేంత వరకే కానీ నీది ఏ సైజు ఆ సైజు ఈ సైజు మనకు తెలుసా తెలుసా తెలుసుకోవాలి. అది ఏ సైజు అనేది
అవు పక్కన ఉండవు కదా, పక్కన నేను ఉండా కదా, చూస్తున్నావు కదా, ఇద్దో ఈ మనిషికి అని చెప్పి చూపించి తీసుకోవాలి కదా.
అంటే నీకే తెలియదు, నీకు నీకు ఆ షర్ట్ సరిపోద్దని నాకు తెలుసా?
నేను చెప్పినా నేను డబల్ ఎక్స్ఎల్ ఇయ్యని
మరి ఈ వాడి లేదు, నేనేం చేయాలి దానికి? నా మీద ఏడిస్తే ఓకే అబ్బా, ఈయనకైతే ఆ షర్ట్ సరిపోలేదు.
తీసుకు నువ్వు తీసుకురావాలి కదా, అడిగి అన్న ఇది మా ఆయన సరిపోలే
ఒక వన్ అవర్లో ఆలగడ్డకి పోతారు, మళ్ళీ పోయి మంచి షర్ట్ తెచ్చుకుంటారు.
సెట్ చేసుకుని వస్తాం. అలాగే అందరికీ Happy Diwali శుభాకాంక్షలు అబ్బా. నా కొడుకు డ్రెస్ వస్తే లూజ్ అయిపోయింది, నా డ్రెస్ వస్తే టైట్ అయిపోయింది అబ్బా. నా పిల్ల బాగా నీట్గా కొత్త కొత్త డిజైన్లు దువ్వ దూక్కొని బాగా రెడీ అయింది. మమ్మల్ని చూడండి ఎలా పెట్టేసిందో.
నీకు వెంట్రుకలు పెంచుకో, నీకు కొత్త జడచ్చా?
ఎందుకంటే ఇలా వెయ్యి
నువ్వు పెంచుకో ముందు, ఇప్పుడు పెంచుకొని రా, కొత్త కొత్త జడలేచ్చా నీకు, ఫ్యాషన్ ఫ్యాషన్ జడలేచ్చా? ఓకే అబ్బా, అందరు ఏం చేస్తున్నారు?
ప్రస్తుతానికి గుడికైతే పో పోలేదండి, ఎందుకంటే కొంచెం తనకు ఇంట్లోనే పూజ చేసేసింది.
గుడికి పోదలుచుకోలేదు ఈరోజు.
ఇంట్లో పూజ చాలే అని దీపావళికి దాంతో దీపావళి పండుగ అంటే ఏంది గులాబ్ జాములు చేసుకోవాలంట, తర్వాత నైట్ దీపాల ఏంటి దీ ప్రమిదలు పెట్టాలంట, తర్వాత చిచ్చుబుడ్లు కాల్చాలంట, భూచక్రాలు కాల్చాలంట, అదేదో కాకరొత్తులు తిప్పాలంట. బాగా పెద్ద ఇంత ప్లాన్ వేసుకుందబ్బా ఈరోజు నీ పెళ్ళి అయితే మొత్తానికి.
అవునబ్బా, సంవత్సరానికి ఒకసారి వస్తుంది కదా దీపావళి, అందుకే ఒకసారి అన్ని చేసేసుకుంటే అంతే కదా, పోయేది ఏముంది?
ఇంక ఏడ్చని పొద్దున్నుండి పనులు నాకు ఎక్కువైనాయి నాకు ఎక్కువైనాయి, నేను ఇన్ని చేయాలా ఇన్ని చేయాలా అని.
అంతే కదా, భర్తలు అలాగా చేదోడు వాదోడుగా ఒకరోజు చేయటేస్తే పనులు అయిపోతాయి.
బా ఎటా ఇట ఇటు వాదడుగా నన్ను నవ్వుతా అంటు నిన్ను కొడితే, అదే నువ్వు నన్ను కొట్టు ఉరుకుతా తంతా నిన్ను.
ఇంకా చెప్పు.
మాట్లాడు, ఇంకేమన్నా మాట్లాడు. ఈరోజు అంటూ సపరేట్ ఏం వీడియో లేదు ఈరోజు. ఇదే మనకు ఈరోజు వీడియో మీకు అందరికీ విశేష చెప్తున్నట్టుగా, అలాగే కొంచెం టైం పాస్గా అండ్ హ్యాపీగా పండుగ రోజు డల్గా లేకుండా మంచిగా ప్లేస్ పొలంలో కూర్చున్నాం.
మా వాతావరణం మాత్రం సూపర్ ఉంది అబ్బా. నాకైతే నిద్ర వస్తుంది బండ కింద కూర్చోండి, చెట్టు కింద.
ఇంకేం బాగా తల స్నానం చేసినా ఇంకా బాగా చల్లగా గాలి తగులుతుంది. ఎన్ని నిమిషాలు అయింది బామర్ది?
ఆ?
ఎన్ని నిమిషాలు అయింది?
నాలుగు
నాలుగు నిమిషాలు అయిందంట.
కళ్ళకి బాగా మత్తు వస్తుంది.
అబ్బా మరి ఓర్తా Subbu allagadda మాత్రం విషయం చెప్తాను దానికి ఆఖరి. Subbu allagadda, అలాగే surendra allagadda, అంకన ఆలగడ్డ, అందరి మా ముగ్గురి తరపున
అలాగంట
నందు ఆలగడ్డ. ఇంకా టైం చాలా ఉంది ఆ టైం
చాలా ఉంది ఇంకా. ఓ జియో
కింద పడతావు.
రాదు రాదు ఎందుకు రాదు? ఆ పో.
ఆంటీ వాళ్ళకి అంకుల్ వాళ్ళకి బాయ్ హాయ్ చెప్దురా
ఏ భయపడి ఏం రా, ఏం కొత్తావా?
రా. ఓకే అబ్బా, ఏం చేస్తున్నారు అంతా?
అందరు బాగా హ్యాపీగా సెలబ్రేట్.
కొంచెం బాగా చిచ్చుబుడ్డులు కాల్చేటప్పుడు
చిచ్చుబుడి
కాకరొత్తులు, బాంబులు, అన్ని పటాసులు అన్ని అన్ని కాల్చేటప్పుడు కొంచెం చిన్నపిల్లలు ఉండవు, చిన్నపిల్లల దగ్గర జాగ్రత్త అబ్బా, జాగ్రత్త చూసి పండగ చేసుకోండి.
బాంబులు చిచ్చుబుడ్డులు. కానీ ఒక దీపాలకైతే నా తమ్ముడు రాకెట్ జోలో పెట్టుకొని కలిసినాడు అబ్బా.
అవును, ఒక పక్క తోడంతా కాలిపోయింది.
ఒక తొడ కాలిపోయింది.
తెలివిపరుడు వీళ్ళ తమ్ముడు.
అంటే వాడు అంటించి పెట్టుకుని అంటించినాడు, అది అంటుకోలేదులే అనుకొని మర్చిపోయి అట్లా దాని జోలు పెట్టుకున్నాడు. అది చిన్నగా రగులుకొని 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 ఒక పది నిమిషాల తర్వాత అది చెయ్యను. ఎప్పుడు చాలా చిన్న పిల్లప్పుడు, ఎప్పుడు ఐదేళ్ళ ఐదేళ్ళ వయసు ఉన్నప్పుడేమో చిన్న పిల్లోడు. అదేంటంటే మామూలుగా పెట్టి బాటిల్ ఆ బాటిల్లో పెట్టి అగ్గిపులు అంటించి పైకి పంపించినాడు రాకెట్ రాకెట్లు. అట్లా అంటించుకొని వాడు మర్చిపోయినాడు దాన్ని, అంటుకోలేదు కానీ కొంచెం నిద్రపోయే మేము మేము వీడియో కష్టపడితే నువ్వు నిద్రపోయి ఆవులు ఇస్తున్నావా?
ఇంకా చల్లగా వస్తుంది గాలి, ఏం చేయమంటా నువ్వు తెచ్చి ఇంత చల్లదాని కింద కూర్చుంటే నిద్ర రాకేముంది?
పెట్టు, దీనికి పెట్టు.
నిద్ర వస్తుంది అబ్బా, తలస్నానం చేసినాం కాబట్టి.
నందు అయితే బాగా పూలు రెండు పూలు తిని గప్సిప్పు ఉన్నాడు. ఏం లేపా పా పో బగ్గితాల మీద పోతా అంటుంది వాడు. ఆఫ్ చేయడు లైట్గా పైకి వస్తుంది.
ఆ.
ఓకే అబ్బా, ఈరోజు దీపావళి కదా, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే గులాబ్ జామ్ చేస్తున్నాను నేను. సో నేను గులాబ్ జామ్ చేసేది కూడా మీకు వీడియో తీసి పెడతాను. అసలు
గులాబ్ జామున్ చేసేది, తర్వాత ప్రమిదలు చేసే కాడ, తర్వాత చిచ్చుబుడ్ల కాడ సుబ్బుని ఏదో కొత్త కొత్తగా వీడియో తీసి పెడతా బా. ఎందుకంటే అదే తను అంటుంది కదా, సంవత్సరానికి ఒక్కసారి వచ్చాది నా బ పండగని.
అంతే కదా మరి.
ఓకే అబ్బా, మీకు ఇది మొక్కజొన్న చేను గుర్తుందా?
ఎందుకు గుర్తులేదు? నువ్వు దొంగతనం చేసింది ఇక్కడేగా.
నేను ఈ మొక్కజొన్న చేలో ఒకరోజు మీకు ఒక వీడియోలో చూపించాను కదా, రెండు మొక్క మూడు మూడు తీసుకొచ్చిన మొక్కజొన్న కంకులు మూడు తెచ్చిన చేనులో.
దొంగ ఫ్యామిలీ అంతే, ఇది చాలా పెద్ద దొంగ ఫ్యామిలీ.
సో ఇప్పుడు మళ్ళీ నా కోసం మొక్కజొన్న వేసినట్టున్నారు, కానీ నేను ఈ మొక్కజొన్న వేసరికి నేను డెలివరీ అయ్యి ఉండొచ్చు,
ఏ డెలివరీ మొక్కజొన్నలకి ఏం బాధలేదు, తినేయచ్చుగా, ఎప్పుడైనా తినేయచ్చు.
డెలివరీ అయ్యి ఉండొచ్చు. ఈసారి బేబీ కార్న్ తీసుకొచ్చుకుంటా, పోయినసారి కొంచెం
తీసుకొచ్చుంటే కాదు, దొబ్బుకొని వస్తా. దొబ్బు ఏదో మీ అమ్మ చేనట్టు తీసుకుని వచ్చుకుంటా అంటున్నావు కదే.
ఎవరిదే మన ఊరిలోదే కదా,
ఎవరిదైతే చెప్పుకొని తీసుకొస్తే దాన్ని దొబ్బుకోవడం అంటారు.
రెండు కంకులకి మూడు కంకులు తీసుకుంటే దొంగతనం చేసిన వాళ్ళు తీసుకుంటే
హలో, ఒక్క గింజ చెప్పకుండా తీసుకొచ్చుకునే దొంగతనం దొంగతనమే అంటారు.
ఏడ్చినావులే.
పది కోట్లు తీసుకునే దొంగతనమే, ఒక్క రూపాయి తీసుకునే దొంగతనమే.
ఓకే అబ్బా, ఇప్పుడు ఇంకా రేపు మేము రేపు మీకు ఒక కొత్త వీడియో చూపిస్తాము, కానీ చెప్పము, అది సర్ప్రైజ్.
అబ్బో సర్ప్రైజ్, సన్న సర్ప్రైజ్ కాదు, నాకు నాలుగు రోజులు చెప్తానే ఉంది సర్ప్రైజ్ చేద్దాం చేద్దామని, కానీ చేయకుంది, తిరగనీకి సరిపోవట్లే.
నువ్వే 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 ఆ సర్ప్రైజ్ ఇచ్చేది, నాకు ఎవరో కాదు, నువ్వే, నువ్వు వాడే. ఓకే అబ్బా, ఇంకా
ఇంకేం మళ్ళీ ఒకసారి విషయం చెప్పు.
మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
బాయ్ చెప్పి ఎన్ని నిమిషాలు అయిందిరా?
ఇంక చెప్పరు, ఇంకా లైక్ షేర్ అవి చెప్తే అయిపోయి.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వీలైతే కృష్ణుని టెంపుల్కి అయితే వెళ్తాము, వీలు కాకపోతే నా పిల్లం బాగుందంటే వెళ్తాము, లేదంటే
తిరుపతిలో ఉంటే ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళి ఉండే వాళ్ళం, కానీ తిరుపతిలో లేం కదా.
ఆలగడ్డలో కూడా ఉంది సుబ్బు ఇస్కాన్ టెంపుల్. ఓకేనండి, బాయ్ బాయ్.
Bye.